నమస్తే. జనసేన పార్టీ ఎమ్మెల్యే శ్రీధర్ గారు ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను అమాయకుణ్ణి, నాకు ఏం తెలీదు, నేను ఒక శుద్ధపోసని, రాజకీయంగా నేను ఎంతో కష్టపడి పైకొస్తే నన్ను తొక్కివేయడానికి ఆ మహిళ నా మీద భారీ ఎత్తున కుట్ర చేసింది, నన్ను కావాలని చెప్పి ఈరోజు నడి రోడ్డు మీద తీసుకొచ్చిందని చెప్పి శ్రీధర్ గారు మాట్లాడడం జరుగుతుంది. నేను అడుగుతున్నా, నువ్వు ఒక ఎమ్మెల్యే ఉండి కనీసం నీ ఒంటి మీద ఒక షర్టు లేదు, ప్యాంట్ లేదు, ఒక టీషర్ట్ లేదు, కనీసం అండర్వేర్ కూడా లేదు. అండర్వేర్ కూడా లేకుండా నువ్వు ఆ మహిళతో వీడియో కాల్ మాట్లాడతా, ఒక నాగిని డ్యాన్స్ చేస్తా, ఆ మహిళతో ప్రవర్తించావు. ఆలోచిస్తున్నావా? నీ మీ అమ్మగారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి మా కొడుకుని కావాలని చెప్పి మా కొడుకు జీవితాన్ని నాశనం చేసింది, మా కొడుకుని బజారుని తీసుకొచ్చింది అని చెప్పి మీ అమ్మ మాట్లాడుతుంది. అనేక సార్లు ఆ మహిళ అర్ధరాత్రి పూట మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు ఎందుకు ఆ మహిళ మీద చర్యలు తీసుకోలేదు? సో ఆ మహిళ మీ ఇంటికి వచ్చి మీకు టార్చర్ పెడుతున్నప్పుడు ఎందుకు పోలీసు అధికారులు మీరు సంప్రదించలేదు? కనీసం ఆ మహిళ మీద కేసులు పెట్టా ఉన్నావు. ఆ కేసులు పెట్టినప్పుడు ఒకటైనా మీరు బయట చెప్పారా? ఒక మీడియా సోదరులకి గురించి చెప్పారా? చెప్పలా. ఐదు సార్లు ఆ మహిళకి నువ్వు ప్రెగ్నెంట్ చేసావంటే ఎంత దారుణంగా నువ్వు ప్రవర్తించావు. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నేను అడుగుతున్నా, నీ పార్టీలో కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, కొన్ని రూల్స్ ఉన్నాయి, కొన్ని మూలాలు ఉన్నాయి అన్నావు. ఎక్కడున్నాయి నీ సిద్ధాంతాలు, నీ మూలాలు, నీ క్రమశిక్షణ? నీ పార్టీ ఎమ్మెల్యే నీచాది నీచమైన ఘోరాది ఘోరమైన పనులు చేస్తే ఆ ఎమ్మెల్యే మీద మీరు ఇప్పుడు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదంటే పూర్తి స్థాయిలో శ్రీధర్ గారికి ఇప్పుడు ఆ మహిళకి పవన్ కళ్యాణ్ గారు సెటిల్మెంట్ చేస్తాడు. ఈ కేసు రాజీ తీసుకోండి, సో ఆ వ్యక్తి తెలుసో తెలియక నీతో మొండితనంగా ప్రవర్తించాడు, నీకు ఇంత డబ్బు ఇస్తాము, నువ్వు ఎక్కడ కూడా బయట స్టేట్మెంట్ ఇవ్వకని చెప్పి ఇప్పుడు సెటిల్మెంట్ చేస్తారు వీళ్ళు. రాత్రి కూడా ఏమన్నారంటే వీళ్ళు, ఆ వ్యక్తి వెనక ఆ మహిళని కావాలని చెప్పి వైసీపీ పార్టీ రెచ్చగొడుతుంది, వైసీపీ వాళ్ళు ఇవన్నీ చేపిస్తానని చెప్పి రాత్రి మాట్లాడడం జరిగింది. ఆ మహిళ మటుకు క్లియర్గా చెప్పింది, అనేకసార్లు సెక్స్ పరంగా మేమిద్దరం కలిసాము, నాతో కలిసి ఉన్నాడు కూడా, కానీ ఇప్పుడు అవసరం తీరిపోయినాక నాకు నీకు ఎటువంటి సంబంధం లేని చెప్పి అడ్డం తిరుగుతున్నాడని చెప్పి ఆ మహిళ చెప్పడం జరిగింది. శ్రీధర్ గారు ఏమంటాడు, రాజకీయంగా నన్ను తొక్కుతున్నారని చెప్పి శ్రీధర్ గారు చెబుతున్నాడు. రాజకీయంగా నిన్నెవరు తొక్కరు. ఒక కార్యకర్త అయినా ఒక నాయకుడైనా ఒక సమస్య మీద నీ దగ్గరకు వచ్చినప్పుడు పార్టీ ఆఫీస్ దగ్గర వాళ్ళు పని చేసి ఇంటికి పంపిస్తావు, కానీ ఇంటి వరకు రప్పించుకోరు. నేను ఏ ఎమ్మెల్యే కూడా చూడలేదండి, మొట్టమొదటిసారి మిమ్మల్ని చూస్తున్నా. ఏ ఎమ్మెల్యే సరే ఆఫీస్కి వచ్చినప్పుడు వాళ్ళ సమస్య ఉంటే క్లియర్ చేసి వెంటనే పంపిస్తారు. కానీ నువ్వు నేరుగా ఇంటికి రప్పించుకుంటే అర్ధరాత్రి పూట ఎంత ఘోరంగా నువ్వు ప్రవర్తించడానికి ఆ మహిళని ఈరోజు ఉపయోగించుకున్నావు. నువ్వు ఎన్నిసార్లు మెసేజ్లు పెట్టావు ఆ మహిళకి, ఎన్నిసార్లు ఆ మహిళకి వీడియో కాల్ చేసి బెదిరించావు, ఎన్నిసార్లు నీ కారులో ట్రిప్ వేసావు ఆ మహిళతోటి. ఏకంగా హైవే మీద బైపాస్ల మీద కారులోనే ఆ మహిళతో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి ఉపయోగించుకొని వాళ్ళిద్దరు మంచిగా కాపురం చేసుకుని వాళ్ళ భర్తకు ఫోన్ చేసి నువ్వు ఆ మహిళకు విడాకిపోతే నేను చంపుతా, నేను ఆ పిల్లని పెళ్లి చేసుకోవాలని చెప్పి బెదిరించింది నువ్వు కాదా? నీ ఆడియో రికార్డులు కూడా ఉన్నాయి, అవి కూడా తొందరలో బయటకు వస్తాయి. ఆ మహిళ పూర్తిగా ఇంకా ఆధారంతో మళ్ళీ బయటకు వస్తా ఉంటుంది. ఈ జనసేన పార్టీ ఎమ్మెల్యే మీద పవన్ కళ్యాణ్ గారు చర్య తీసుకోలేదంటే ఈ జనసేన పార్టీ నమ్ముకున్న కార్యకర్తల పరిస్థితి రేపు పొద్దున ఇంతే. అదే కానీ వైసీపీ పార్టీలో ఎవరైనా సరే ఒక నాయకుడైనా ఒక ఎమ్మెల్యేనా తప్పు చేస్తే జగన్ గారు వెంటనే విచారణ చేపట్టమంటాడు. విచారణ వచ్చిన తర్వాత ఆ వ్యక్తి కానీ తప్పు చేసుంటే తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాడు. మరి నేను పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నా, శ్రీకాళహస్తిలో ఆ రోజు ఆ కుటుంబాన్ని అన్యాయంగా సస్పెండ్ చేసావు బొజ్జల సుధీర్ రెడ్డి గారి విషయంలో. మరి ఈరోజు వీళ్ళు ఎందుకు అసలు ఎందుకు సస్పెండ్ చేయలేకపోతున్నావు? నీ పార్టీకి ఎక్కడ చెడ్డ పేరు వచ్చింది, నీ పార్టీని ఎక్కడ ప్రజలు అవమానిస్తారు, నీ పార్టీని ఇంకా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మరని చెప్పి ఈరోజు నువ్వు కావాలని చెప్పి ఆ వ్యక్తిని వెనక వెనక వెనకేసుకొని వస్తున్నావు. ఏదేమన్నా సరే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పూర్తి స్థాయిలో జనసేన పార్టీ మీద నమ్మకాన్ని కోల్పోయారు. జనసేన పార్టీ జెండా ఎవరైతే పట్టుకున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు జనసేన పార్టీని చీకొడుతున్నారు. చీ, మేము ఓట్లేసి గెలిపించి ఆ కుర్చీలో కూర్చోబెడితే ఆ పదవికి న్యాయం చేయకుండా పనికి మాలిన పనులు చేసుకొని బజార్ల మీద జరుగుతున్నారని చెప్పి జన సైనికులు మాట్లాడడం జరుగుతుంది. పార్టీ కోసం కష్టపడి ఎంతో డబ్బు నాశనం చేసుకున్న వ్యక్తులను గుర్తించకుండా పనికి మాలిన వ్యక్తులకు టికెట్లు ఇచ్చి మిమ్మల్ని నమ్ముకున్న పాపానికి మూడు జెండాలు మోసి ఆ వ్యక్తిని గెలిపిస్తే ఆ వ్యక్తి ఈరోజు బజ బజార్ల మిట దిగజారి ప్రవర్తించాడు. కానీ మీరు చర్యలు తీసుకోరు. మరి చర్యలు ఎందుకు తీసుకోరంటే వాడు మా పార్టీ వాడు, వాడు మా నాయకుడు, వాడికి నా మీద ప్రేమ ఉంది, నమ్మకం ఉందని చెప్పి ఈరోజు మీరు మాట్లాడడం జరుగుతుంది. సార్ అన్ని విధాలుగా బాగుంది, నువ్వు బహిరంగ ఏమన్నావు? మాడవారి జోలికి వెళ్తే వాడి కాళ్ళు ఎరగొడతా, వాడి చేతులు ఎరగొడతా, వాడి బట్టలు ఓడదీస్తా, వాడి మోకాలు దండేస్తా అని చెప్పి నువ్వు అన్నావు. మరి ఈరోజు మీ జనసేన పార్టీ ఎమ్మెల్యే మీరు ఎలాంటి చర్యలు తీసుకోకపోయినా కూడా తానంతా తానే బట్టలు ఇప్పుకున్నాడుగా. మరి మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఇప్పుడు మీరు కొట్టకపోయినా కూడా ఆ వ్యక్తి భయపడి చెబుతున్నాడు కదా అన్ని విధాలుగా, ఇదిగో నేను పక్కా ఆధారాలు దొరికిపోయాను, నా ఒంటి మీద బట్టలు కూడా లేవు, నా మీద చర్యలు తీసుకుంటారా బాబు అని చెప్పి ఆ ఎమ్మెల్యే చెబుతున్నాడు కదా. చెప్పినా కూడా మీరు యాక్షన్ తీసుకోవట్లేదంటే దీని వెనక ఎంత కుట్ర ఉందండి. చంద్రబాబు గారితో వాళ్ళ పార్టీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఇవ్వడం తప్పు చేస్తే వెంటనే జిల్లా అధ్యక్షుడి చేత విచారణ చేపడతాడు. విచారణ చేపట్టి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే తప్పుగానే ఉంటే వాడికి వెంటనే ఆ వ్యక్తికి పవర్ కట్ చేస్తాడు. పవర్ కట్ చేసి నువ్వు పేరుకి మాత్రమే ఎమ్మెల్యేవి కానీ ఒక డమ్మీ అని చెప్పి చంద్రబాబు గారు చెబుతారు. అదే జగన్ గారు అయితే వెంటనే సస్పెండ్ చేస్తాడు. మరి ఈరోజు జగన్ గారు జగన్ గారి విషయంలో అంత పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మీ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అంత పర్ఫెక్ట్గా లేరు? సమాధానం చెప్పండి జన సైనికులారా. మీరు ఓట్లేసి గెలిపించి ఆ కుర్చీలో కూర్చోబెడితే ఆ కుర్చీకి న్యాయం చేయకుండా ఈడ మహిళలకు న్యాయం చేస్తున్నాడు మీ ఎమ్మెల్యే. మహిళల్ని ఇష్టం వచ్చినట్టు ఉపయోగించుకుంటా వాడుకొని వాళ్ళకి న్యాయం చేస్తున్నాడు. న్యాయం చేశామని చెప్పి మళ్ళీ గొప్ప చెప్పుకుంటా ఈరోజు ఆ మహిళల్ని నడి రోడ్డు మీద వదులుతున్నాడు. నేను అడుగుతున్న జనసేన పార్టీ ఎమ్మెల్యే శ్రీధర్ గారిని ఒక్కసారి ఆలోచించుకో. నీ ఇంట్లో కుటుంబ సభ్యులకి ఇదే సంఘటన జరిగి నీ ఇంట్లో ఉన్న బంధువులు ఎవరైనా సరే రోడ్ల మీదకి వచ్చి ఇదిగో పలానా వ్యక్తి నన్ను అటు చేశాడు అటు చేశాడంటే నువ్వు ఊరుకుంటావా?
నువ్వు ఊరుకుంటావా? నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని, పోలీసు అధికారులను అడ్డం పెట్టుకొని ఆ వ్యక్తుల మీద ఎంత ఏ విధంగా నువ్వు ప్రవర్తిస్తావు? ఏ సెక్షన్ల కింద కేసులు పెడతావు? ఎలాంటి నరకం నువ్వు ఆ కుటుంబానికి చూపిస్తావు? తెలీదా మాకు ఇవన్నీ? మరి నీకైతే ఒక న్యాయం, యువతలకైతే ఒక న్యాయమా? మీ అమ్మగారు చెప్పేసింది, నీ భాగవతం మొత్తం మీ అమ్మగారు చెప్పేసింది. నువ్వు చేసిన నీచాది నీచమైన ఎదవ పని దెబ్బకి ఆమె ఏం చేయలేక మీడియా సోదరుల ముందుకు వచ్చి బోరు నేడుస్తుంది. సో నేను అప్పుడు అనుకున్నా, కొడుకు చేసిన పాపానికి తల్లి అనుభవిస్తుంది, కొడుకు చేసిన తప్పుకి తల్లి క్షమాపణ అవుతుంది, కొడుకు చేసిన ఏదో పనికి తల్లి రోడ్డు మీదకి వచ్చి అందరికీ క్షమాపణ అవుతుంది. అలాంటి తల్లిని ఈరోజు నువ్వెంత ఘోరంగా ఉపయోగించుకున్నావురా శ్రీధర్బాబు, ఒక్కసారి ఆలోచించుకో. మీ అమ్మ అంత పెద్దగా ఘోరంగా ఏడుస్తుంటే నువ్వు చెప్పాలిగా, అమ్మ నేను చేసిన తప్పే, నన్ను క్షమించు, నేను ఇలాంటి పొరపాటు చేయను, నేను ఇంకా రాజకీయాల జోలికి కూడా పాను, నేను పార్టీ నుంచి బయటకు వస్తున్నా, ఆ మహిళకి న్యాయం చేస్తా, ఆ మహిళని నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి నువ్వు ఎందుకు చెప్పలేకపోయావు? నీ మీద నమ్మకంతో ఆ మహిళ నీతో వచ్చేసింది కదా, నువ్వు రమ్మన్న కాడికల్లా కారులో తిరిగింది కదా, వాళ్ళ భర్త కూడా పుట్టిన పిల్లోడిని మూడు సంవత్సరాల పిల్లోడిని కూడా ఎత్తుకొని పోయాడు కదా, చీ మీ ఇద్దరు ఎట్టు చేస్తున్నారా, నువ్వు ఆ వ్యక్తితో నుండి ఏమైనా చేసుకొని చెప్పి నీకు నాకు సంబంధం లేదని చెప్పి పుట్టిన కొడుకును కూడా ఎత్తుకొని పోయాడు నీ వల్ల. సరే ఆ మహిళకి ఇంకో రెండు పిల్లలు పుడుతారంటే నాలుగు సార్లు కడుపులు చేసి తీసేసావు. ఇంత ఘోరంగా ఉంది నీ ప్రవర్తన. అసలు రైల్వే కోడూరు ప్రజలు నేను అడుగుతున్నా, ఇంకా ఎందుకు మౌనంగా ఉంటున్నారు? పార్టీ మీ చేతుల్లో ఉంది, పవర్ మీ చేతిలో ఉంది, రోడ్ల మీదకి వచ్చేసి ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా మీరు ఎందుకు ఫైట్ చేయలేకపోతున్నారు? మీ ఎమ్మెల్యే తప్పు చేసాడని చెప్పి అన్ని ఆధారాలు ఉన్నాయి కదా. మీ ఎమ్మెల్యే రేపు పొద్దున మీ దగ్గరకు వచ్చి ఎలా సుత్తి కబుర్లు చెబుతాడు, ఎలాంటి సొల్లి కబుర్లు చెబుతాడు? అలాంటివి ఏమి నమ్మద్దు, నేను మంచివాడిని, నిజాయితీపరుని అని చెప్పి డబ్బా కొట్టుకుంటాడా? రైల్వే కోడూరు ప్రజలు ఇప్పుడైనా సరే బయటికి రాండి. మీరు బయటికి రాలేదంటే మీ ఎమ్మెల్యే మీరు కొమ్ము కాస్తున్నట్టే, మీ ఎమ్మెల్యేని మీరు అన్ని విధాలు కాపాడుతున్నట్టే, మీ ఎమ్మెల్యే గారికి మీరు సపోర్ట్ చేస్తున్నట్టే. తక్షణమే రైల్వే కోడూరు ప్రజలు నేను అడుగుతున్నా, మీరు నిజాయితీగా జనసేన పార్టీ నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా సరే, లేదంటే కూటమి పార్టీ నమ్మించి ఓట్లేసి గెలిపించిన ప్రజలు ఎవరైనా సరే బయటకు వచ్చి మీ ఎమ్మెల్యే మీద రివర్స్ తప్పు చేసినట్టు అన్ని ఆధారాలు బయట ఉన్నాయి కాబట్టి వ్యతిరేకంగా ఫైట్ చేయండి. Thank you.